Baahubali లాంటి అసాధారణమైన ఫిక్షన్ సినిమా తీశాడు జక్కన్న అలియాస్ rajamouli. బాహుబలి సిరీస్తో దాదాపు 1000 కోట్లు పైగా వసూళ్లు తెచ్చాడు. ఇప్పటికే నిర్మాతలకు కనకవర్షం కురిపించాడు. మరి అలాంటి దర్శకుడు చేస్తే ఎలాంటి సినిమా చేయాలి, తదుపరి చిత్రం ఎలా ఉండాలి అంటూ ఇంటా బయట ఒకటే చర్చ సాగుతోంది. ఇప్పటికే ntr కథానాయకుడిగా గరుడ పురాణం ఆధారంగా గరుడ అనే భారీ చిత్రం తెరకెక్కించేందుకు ప్లాన్ చేస్తున్నాడన్న ప్రచారమూ ఉంది. మోహన్ లాల్ మహాభారతం చేస్తున్నాడన్న ప్రచారంతో తన డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన మహాభారతం జోలికి జక్కన్న ఇప్పట్లో వెళ్లడని చెప్తున్నారు. ఇకపోతే rajamouli సూపర్ స్టార్ rajinikanth తో సినిమా తీయాలని రజనీ జక్కన్న కంబైన్డ్ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. రజనీతో జక్కన్న సినిమా తీస్తే అది అవతార్ రికార్డుల్ని తిరగరాస్తుందంటూ ప్రముఖ దర్శకుడు ప్రేమం ఫేమ్ ఆల్ఫోన్స్ అభిప్రాయపడ్డారు. అయితే ఇన్ని సందిగ్ధతల మధ్య మరో ఆసక్తికర విషయం వెలుగు చూసింది. జక్కన్న మైండ్లో వేరొక ఆలోచన కూడా ఉంది. అతడు ప్రస్తుతం మహారాష్ట్రీయుడైన చక్రవర్తి ఛత్రపతి శివాజీపై దృష్టి సారించాడని, అతడి జీవిత కథతో సినిమా తీస్తే అది సంచలనాలు సృష్టించటం ఖాయమని జక్కన్న భావిస్తున్నాడని చెప్పుకుంటున్నారు. chatrapathi shivaji కథతో సినిమా తీస్తే బోలెడంత యాక్షన్కి స్కోపు ఉంటుంది. భారీ యుద్ధాలు, భారీ క్యాన్వాస్కు ఛాన్స్ ఉంటుంది. ఆ మేరకు ఇప్పటికే ఛత్రపతి ఆటోబయోగ్రఫీపై జక్కన్న దృష్టి సారించాడని చెప్పుకుంటున్నారు. దీనిపై rajamouli ఎలాంటి ప్రకటన చేయలేదు. కానీ ఇది తెరకెక్కితే ఇండియన్ సినిమా హిస్టరీలో మరో అసాధారణమైన ఫీట్ సాధ్యమవుతుందని చెప్తున్నారు. ఉత్తరాది దక్షిణాది అనే తేడా లేకుండా అన్ని చోట్ల ఛత్రపతి గురించి విస్తృతమైన నాలెడ్జ్ ఉంది కాబట్టి ప్రేక్షకులు ఓన్ చేసుకోవడం చాలా ఈజీ. అలాగే ఉత్తరాది హీరోల్ని దక్షిణాది స్టార్స్ని కలుపుకొని ఈ సినిమా తీస్తే అద్భుతంగా ఉంటుందన్న ఆలోచన చేస్తున్నారు. మరి జక్కన్న నుంచే అధికారికంగా అలాంటి ప్రకటన వస్తుందేమో చూడాలి.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.